సుప్రీంకోర్టు తీర్పు దరిమిలా భారతదేశంలోని ఉపాధ్యాయుల ఆందోళన ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కనిపించినట్లు కనిపించట్లే. ఇప్పటికైనా మోదీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ టెట్కు సంబంధించిన అంశాలపైన కేంద్ర ప్రభుత్వమే సుప్రీంకోర్టులో మొన్నొచ్చిన తీర్పు పైన అడ్వకేట్ నియామకం చేస్తూ దాన్ని కొట్టివేయించవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే. కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడానికి అధికారులను ఆదేశించడము రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంతో పాటు ఉపాధ్యాయ సంఘాల పక్షాన వారిని అభినందిస్తున్నాం. మరి ఇప్పటికైనా ఒకటి, రెండు, మూడు అంశాలు ఇందులో నియామకం సంబంధించిన 23, ఆర్టీ 23 సంబంధించిన సవరణ జరగాల. టెట్ రాయాలంటే కూడా తప్పకుండా సిలబస్ మార్పు జరగాల. ఈ రెండు అంశాల మీద జాక్టో భవిష్యత్తు కార్యాచరణలో ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.